పెద్దగా ఎట్లా భావిస్తామో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక పెద్దగా భావించినటువంటి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే నిన్న నాతో ఏం కాదు, నేను ఏం చేయలేని స్థితిలో ఉన్నా, రాష్ట్రం దివాలా తీసింది అని చెప్పి మాట్లాడడము నిజంగా ఇంతకంటే దౌర్భాగ్యము, ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి కాదు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో కూడా పూర్తి వ్యతిరేకత ఉన్నది. నిన్న ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలతోనే కాంగ్రెస్ పార్టీ ఖేల్ ఖతం దుకాణ్ బంద్, ఖేల్ ఖతం దుకాణ్ బంద్. ఇక కాంగ్రెస్ పార్టీని ప్రజలు మర్చిపోయే స్థితికి వచ్చింది. ఇవాళ ఈ ప్రభుత్వము ఉంటుందా ఉండదా అని చెప్పి అనుమానాలు ఇవాళ తెలంగాణ సమాజం లోపల వ్యక్తమవుతున్నాయి. ఇంకోరు కూల్స్తారని అంటలేను నేను, కూల్చాలని అంటలేను నేను. ఇది సామాన్య ప్రజల లోపల మా భవిష్యత్తు ఏంది ఈ రాష్ట్రంలో అటువంటి అనుమానాలతో టెన్షన్ గురవుతున్నారు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు. ఇప్పుడు కుటుంబంలో సమస్య వస్తుంది, కుటుంబ పెద్ద ఏం చేస్తారు, అన్ని దిగమింగుకొని ఆ కుటుంబాన్ని ఏదో విధంగా అన్ని రకాల పెంచి పోషించుకునే ప్రయత్నం చేస్తాడు. ఆ కుటుంబ పెద్ద నాతో నేను కాదన్నప్పుడు కుటుంబ పరిస్థితి ఏంది? వాళ్ళ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇటువంటి సందర్భంలో అన్ని దిగమింగుకొని తనను నమ్ముకొని ఓట్లేసిన ప్రజలకు ధైర్యాన్ని చెప్తాడా? అధైర్యంతో ఉన్నటువంటి వ్యక్తి అధైర్యాన్ని చెప్తాడా? ముఖ్యమంత్రి యొక్క అధైర్యాన్ని బయటపడ్డది నేను అన్న వ్యాఖ్యలు ఇది మంచి పద్ధతి కాదు. ఇది దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది వాళ్ళ ఈ విషయంలో. నాతో కాదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవరు ఇస్తలేరు, బ్యాంకులో పోతే ఎప్పుడు మీతో మాట్లాడలేదు, చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళక ఎప్పుడు చూసిర్రు, ఎవరు చూసిర్రు? అంటే ఇన్ని అబద్ధాలా? అంటే తెలంగాణ ప్రజలకు చెప్పింది మీరే, ఇన్నిసార్లు కలుస్తామని చెప్పింది మీరే, మళ్ళీ అపాయింట్మెంట్ ఇస్తలేరని చెప్పేది మీరే. అంటే ఎంత దుర్మార్గం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇవాళ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు కావు, ఇది ప్రజల లోపల అధైర్యాన్ని నింపింది. లాస్ట్కు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేతులు తెచ్చారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేతులు తెచ్చింది, మొత్తం ఏం కాదుగా, మేము ప్రభుత్వాన్ని నడపలేని స్థితిలో ఉన్నామని చెప్పి చెప్పకనే చెప్పారు నిన్న. ఇక తెలంగాణ సమాజం ఆలోచించుకోవాలి.
పోనీ ఇది తెలియక జరిగిందా అంటే తెలిసి చేసిండ్రు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రము అప్పుల పాలైంది. కేసీఆర్ గారు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు తెలంగాణ రాష్ట్రాన్ని. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు, అధోగతి పాలు చేసిండు అని చెప్పి ఇది కాంగ్రెస్ వాళ్ళు చెప్పిర్రు, మేము చెప్పినాం. ఎలక్షన్ అప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని చెప్పి మేము కోరినాం, ప్రజలను ఓటేమని విజ్ఞప్తి చేసినాం. కానీ ప్రజలు ఏం చేసిర్రు? 6 గ్యారెంటీలు మీరు ఇచ్చిర్రు, 420 హామీలు ఇచ్చిర్రు, ఇది 100 రోజుల లోపటే అమలు చేస్తామని మీరు చెప్పారు. ప్రజలు మిమ్మల్ని నమ్మిర్రు, మీకు ఓట్లేసారు. ఇలా ఏమైంది? 6 గ్యారెంటీలు ఇక మేము ఏం చేయలేమంటున్నారు. ఇవాళ 6 గ్యారెంటీలు మేము అమలు చేయలేము, మమ్మల్ని అడగకండి. ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, మీరు పిఆర్సీ గురించి కానీ, మీ డిఏల గురించి కానీ, మీ ప్రమోషన్ గురించి కానీ, మీకు వచ్చే బెనిఫిట్స్ గురించి మమ్మల్ని అడగకండి, మేము ఇయ్యలేము, మీ కర్మ అంటున్నారు వాళ్ళు. ఇక 2500 రూపాయలు మహిళలకు ఇయ్యరు, ఇక 4000 రూపాయలు ఆసరా పెన్షన్లు ముసలి పెద్ద మనుషులకు ఇయ్యరు, 4000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వరు, 12,000 రూపాయలు రైతు కూలీలకు ఇవ్వరు, రైతు భరోసా ఇక అసలే ఇయ్యరు, కొత్త ఉద్యోగాలు ఇక ఊసలేదు. ఇక అయిపోయి రాష్ట్ర ముఖ్యమంత్రి చేతులు తెచ్చి మొత్తం కాదని చెప్తే చేతులు తెచ్చి ఎవరు అడగకూరు. ఇక మీ కర్మ, మీరు ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు, మీ తిట మీది. కేసీఆర్ గారు అప్పుల పాలు చేసిండు అని చెప్పింది మీరే, మేము చెప్పినా మీరు చెప్పారు. ఏం చెప్పారు? సంవత్సరం లోపట 6 గ్యారెంటీ అమలు చేస్తాం, అప్పులు తీరుస్తామన్నారు. అప్పులు తీరుస్తామన్నారు. అప్పులు తీరుస్తాము, 6 గ్యారెంటీలు అమలు చేస్తాము, 420 హామీలు కూడా భవిష్యత్తులో అమలు చేస్తాము, ఇచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తామని చెప్పి ఏం చేసారు? బాండ్ రాసిచ్చారు. అనేక ప్రాంతాల్లో బాండ్ పేపర్ రాసిచ్చారు. మరి ఏమి చూసి మీరు బాండ్ రాసిచ్చారు? మీరు ఏం ఆలోచించుకొని కేసీఆర్ చేసిన అప్పు తీరుస్తామన్నారు, ఏమి ఆశించి 6 గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి, ప్రతి ఎమ్మెల్యే చెప్పాలి. రేపటి నుంచి ఏ ఎమ్మెల్యేని వదిలిపెట్టాం, ఏ మంత్రిని వదిలిపెట్టాం, మీరు 6 గ్యారెంటీలు అమలు చేయలేమని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పారు. రేపు జిల్లాల వారీగా, మండలాల వారీగా శాసనసభ్యులు, మంత్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా ప్రజలు సమాధానం చెప్పాల్సి వస్తుంది. ప్రజలు నిలదీస్తారు. ఇవాళ ఆషామాషి ప్రజలు నిలదీస్తారు.
ఏదో కేసీఆర్ 10 సంవత్సరాలు ఊకతోప్పుడు ఉపన్యాసాలు ఇచ్చిండు, మోసం చేసిపోయిండు, మేము కూడా అట్నే చేస్తామంటే కేసీఆర్కు ఆలస్యంగా బుద్ధి చెప్పారు. కానీ కాంగ్రెస్ పార్టీకి వెంటనే బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వెంటనే ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలు చూసిన తర్వాత. కేంద్రం ఏమి చేయలే, ఏమి అన్ని కేంద్రం ఇచ్చినాక మీరు చేసేది ఏంది? హైదరాబాద్ నుంచి మంచిర్యాల వరకు రాజీవ్ రహదారి, ఇదే నాకు కేంద్ర ప్రభుత్వం రాజీవ్ రహదారి నిర్మిస్తలేదట. ఎంత జూటా మాటలంటే రాజీవ్ రహదారిని నిర్మించింది కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ టెండర్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే, పనులు ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే, దాన్ని మా పాము లెక్క వంకర వంకర తిప్పింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలోనే, క్వాలిటీ లేకుండా పనిచేసింది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే, క్వాలిటీ లేకుండా పనిచేస్తున్నారని చెప్పి విచారణ జరిపింది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే. ఇప్పుడు ఇలా ప్రజలు పడుతున్న ఇబ్బందులకు కారణం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఆ కాంట్రాక్టర్కు 2036 వరకు అగ్రిమెంట్ రాసిచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఇప్పుడు దాన్ని జాతీయ రహదారిగా చేయాలంట. ఏమైంది పేపర్ అప్పుడు రాష్ట్రానికి సంబంధించిన అధికారులు సార్ హైదరాబాద్ నుంచి మంచిర్యాల రోడ్ వరకు ఈ రాజీవ్ రహదారిని జాతీయ రహదారిగా చేయాలని, నిర్మించాలి కేంద్ర ప్రభుత్వం అని చెప్పి కోరినప్పుడు కేంద్ర ప్రభుత్వము ఫుల్ క్లారిటీ ఇచ్చింది. ఇది బీఓటీలో ఉన్నది, మీరు సంబంధిత కాంట్రాక్టర్కు 2036 వరకు మీరు అగ్రిమెంట్ చేసి ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీరు రాసిచ్చిర్రు. ఆ కాంట్రాక్టర్ ఆధీనంలో ఉన్నప్పుడు మేము చేయలేము, ఎట్లా చేస్తాం మనము, చేయరాదు కదా. మీరు ఆ కాంట్రాక్టర్కు ఉన్నటువంటి విషయంలో సర్దుబాటు చేసుకోండి, మీరు ఆ కాంట్రాక్టర్ను ఒప్పించుకోండి, ఆ కాంట్రాక్టర్కు చెల్లించాల్సినటువంటి బిల్లును పేమెంట్ చేసుకుంటారా ఏం చేసుకోండి. మొత్తం మీరు క్లారిటీ క్లియర్ చేసుకున్న తర్వాత దీన్ని జాతీయ రహదారిగా నిర్మించడానికి మేము సిద్ధము. 4 లైన్స్ 6 లైన్స్ నిర్మించడానికి మేము సిద్ధం అని చెప్పి కేంద్ర ప్రభుత్వము రిటర్న్ రాతపూర్వకంగా 2022లోనే ఉత్తర్వులు ఇచ్చింది. వేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధం, కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి ఇప్పుడు? ప్రభుత్వం ఆ కాంట్రాక్టర్కు ఉన్న ఒప్పందాన్ని మీరు విరమించుకోవడం లేదా? మీరు కాంట్రాక్టర్ ఒప్పందం విరమించుకోకుండా రోడ్ ఎట్లా వేస్తారు? అనుమతులు ఎట్లా వస్తాయి రేపు? ఇగో నా లెటర్.
2022 9/6/2022 ఇది కేంద్ర మంచిర్యాలకు రాజీవ్ రహదారిని జాతీయ రహదారిగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ దగ్గర ఉన్న ఇబ్బందులు మీరు తొలగించుకోండి, మీ దగ్గర ఉన్న సమస్యను పరిష్కరించుకోండి, మేము చేయడానికి సిద్ధం అని చెప్పి క్లియర్గా రాసి ఉన్నది. ఈ టెండర్ పెట్టింది మీరే, పనులు చేసింది మీరే, ఆ కాంట్రాక్టర్కి ఇచ్చింది మీరే, క్వాలిటీలో కూడా పనులు చేసింది మీ హయాంలోనే, వంకర వంకర దింపి యాక్సిడెంట్ కారకులు మీరే, విచారణ జరిపింది మీరే, విచారణ తుంగలు దొక్కింది మీరే, కాంట్రాక్టర్కి 2036 వరకు అప్పచెప్పింది మీరే, మళ్ళీ లెటర్ రాసేది మీరే. మళ్ళీ లెటర్ రాస్తారు, టీవీలో ఏమొస్తుంది? రహదారిని కేంద్ర ప్రభుత్వం నిర్మించాలి అని టీవీలో వస్తుంది. కానీ అంతకుముందు జరిగిన చరిత్ర ఏమని తెలుసు? ఎవరు తెలియదు. దీని మీద ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి అని డిమాండ్ చేస్తున్నా, మీ మంత్రులు మీ నాయకులే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసిర్రు. ఏమని? హైదరాబాద్ నుంచి రామగుండం వరకు, మంచిర్యాల వరకు రాజీవ్ రహదారిని జాతీయ రహదారి నిర్మించాలని చెప్పారు. మేము సిద్ధము, మీరు కాంట్రాక్టర్తో జరిగిన ఒప్పందాన్ని విరమించి దాన్ని క్యాన్సిల్ చేసి కాంట్రాక్టర్ను ఒప్పించే దమ్ము మీకుందా? మీరు చేయండి. అంతెందుకన్నా నిన్న కోమటిరెడ్డి వెంకట గారితో మాట్లాడినప్పుడు నితిన్ గడ్కరీ గారిని ఒప్పించి నేనే, వెంకటరెడ్డి గారే సాక్ష్యం. సార్ అన్ని రోడ్లు అయిపోతున్నాయి. మన రాజకీయంగా మాట్లాడినప్పుడు తెలంగాణకి ఏం చేయలేదు బీజేపీ ప్రభుత్వం అంటారు. మరి గ్రామాల్లో అమలు చేసే సంక్షేమ పథకాలు ఎవరి? తెలంగాణ రాష్ట్రంలో నేషనల్ హైవేస్ అన్న మీరు నమ్మరు, స్వాతంత్ర్యం వచ్చిన కాంచెల్లి 2014 వరకు కేవలము 2500 కిలోమీటర్లు మాత్రమే నేషనల్ హైవేస్ జరిగినాయి, పనులు జరిగినాయి. 2500 కిలోమీటర్లు మాత్రమే జరిగినాయి. ఈ 2014 నుంచి నిన్నటి వరకు 5100 కిలోమీటర్లు వర్క్ నడిచింది. స్వాతంత్రం వచ్చిన కాంచెల్లి 60 సంవత్సరాలు జరిగింది 2500 కిలోమీటర్ రోడ్లు వేసారు తెలంగాణ రాష్ట్రంలో జాతీయ రహదారులు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక ఈ 10 సంవత్సరాలు 5000 కిలోమీటర్లకు పైగా వేసినాం రోడ్లు వేసినాం. ఈ రోడ్లు కావు, ఇవి అభివృద్ధి కాదు ఇది. మళ్ళీ ఏమంటారు, మేము పన్ను కడుతున్నాం. మరి నువ్వు నీ జేబులోకి గుంట కొడుతున్నావా? మీరు చేసి మీకు రాష్ట్ర ప్రజలు పన్ను కట్టినా కూడా మీరు అభివృద్ధి చేస్తలేరు కదా. రాష్ట్ర ప్రజలు పన్ను కట్టినా కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తలేరు కదా. మరి ఏడమైనా రాష్ట్ర ప్రజలు కట్టే పన్ను ఏడమైంది? మరి కేసీఆర్ అప్పు చేసిండు. అరే కేసీఆర్ అప్పు చేసిండనే ఆ బాధ భరించలేక మీరు అప్పు తీస్తున్నా మీకు ఓట్లు వేసిండ్రు జనం. మళ్ళీ మీరు కూడా వచ్చి అప్పు అప్పు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అమాయకంగా సింపతితోని ప్రజలు నమ్మించే ప్రయత్నం చేసిండు. కానీ అది ఏమైందంటే డామిడ్ కథ అడ్డం తిరిగింది లెక్క ప్రజలు చీదరించుకునే పరిస్థితి వచ్చింది.
ఇది మంచి పద్ధతి కాదు. ఇది మన తెలంగాణ రాష్ట్రాన్ని కష్టపడి సాధించుకున్నాం. 1400 మంది బలిదానం అయిపోయారు. ఇలా వాళ్ళు ఆత్మహత్య ఘోషిస్తున్నాయి. లక్షల మంది లాఠీ దెబ్బలు తిన్నారు, జైలుకు పోయారు. 13 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు రోడ్డు మీద ఎక్కి సకల జనుల సమ్మె చేసిర్రు, మెరుపు సమ్మె చేసిర్రు. వాళ్ళ డిమాండ్ల సాధన కోసం మన రాష్ట్రం మనకు వస్తే మన డిమాండ్లు నెరవేరుతాయి, మన పాలన మనం సాగించుకోవచ్చు అని చెప్పి వాళ్ళు కష్టపడి వాళ్ళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని ఒక మూర్ఖుడి చేతిలో పెడితే ఆ మూర్ఖుని పాలన భరించలేక మీ చేతిలో పెడితే ఆ మూర్ఖుడికి మూర్ఖుడు అయిపోయారు మీరు. కాంగ్రెస్ పార్టీ రాక్షసత్వం బయటపడ్డది. నేను గాడిద గుడ్డు పట్టుకున్నారు, ఇవాళ ఏమి ఇచ్చారు? గాడిద గుడ్డు కూడా ఇస్తలేరు మీరు. ఇవాళ నేను రాహుల్ గాంధీ గారిని డిమాండ్ చేస్తున్నా, ప్రియాంక గాంధీ గారిని డిమాండ్ చేస్తున్నా. తెలంగాణ రాష్ట్రానికి వచ్చిర్రు, సంవిధాన్ బుక్ చేత పట్టుకున్నారు, మేము అప్పులు తీరుస్తాం, కేసీఆర్ అప్పులు చేసిండు, మేము అప్పులు తీరుస్తాం, 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి మీరు ప్రామిస్ చేసిపోయారు. ఇలా అదే సంవిధాన్ బుక్ పట్టుకొని రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి రావాలి. ప్రజలను మేము సమీకరిస్తాం, బహిరంగ సభ మేము పెడతాం, దానిలో ప్రజల సమాధానాలకు క్వశ్చన్స్కు సమాధానం చెప్పాలి, ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. రాహుల్ గాంధీ గారు సంవిధానం మీద ప్రమాణం చేసి చెప్పాలి. సంవిధానం మీద ప్రమాణం చేసి రాహుల్ గాంధీ చెప్పగలరా? ఇది కరెక్ట్ అని చెప్పగలరా? రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు కరెక్ట్ అని సంవిధానం మీద ఒట్టేసి రాహుల్ గాంధీ గారు కానీ ప్రియాంక గాంధీ గారు చెప్పగలరా? ఆపే ఎలక్షన్ అప్పుడు వచ్చారు, ఊగదమ్ముడు ఉపన్యాసాలు ఇచ్చారు, గాడిద గుడ్డు చూపెట్టారు, ఇవాళ తెలంగాణ ప్రజలు మోసం చేశారు. అన్ని అబద్ధాలేనా? అరే కేంద్రానికి పోతున్నారు, ప్రధానమంత్రిని కలుస్తున్నారు, మంత్రులను కలుస్తున్నారు, డిమాండ్లు పెడుతున్నారు. నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కృతజ్ఞతలు చెప్పారు నితిన్ గడ్కరీ గారికి, అంతకుముందు రైల్వే మినిస్టర్ కృతజ్ఞతలు చెప్పారు, మంత్రులందరికీ కృతజ్ఞతలు చెప్తారు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సహకరిస్తున్నందుకు. మళ్ళా ఉల్టా చేస్తున్నారు. అన్ని అబద్ధాలే. నిన్న ఒక మంత్రి రాసిండు, ఏది ఈ రహదారి కావాలి, ప్లస్ హైదరాబాద్ రామగుండం వరకు మంచిర్యాల వరకు జాతీయ రహదారి కావాలి సార్ అంటే ఆయన ఇప్పుడు మరి బీఓటీ ఉంది కదా, బీఓటీ సమస్యను పరిష్కరించుకోండి రాష్ట్ర ప్రభుత్వము, రోడ్ వేయడానికి నేను సిద్ధమని ప్రామిస్ చేసింది. నిన్న కేంద్ర మంత్రి స్వయంగా ప్రామిస్ చేసిండు. ఇప్పుడు చెప్పాలి, లేఖలు రాసిన వ్యక్తులు ఇప్పుడు చెప్పాలి. లేఖలు రాయంగానే పేపర్కి ఇచ్చుకుంటే టీవీ చూస్తే సరిపోదు, వాస్తవాలు చెప్పాలి. అబద్ధాలతో ఎన్ని రోజుల కాలం వెళ్ళిపోతారు ఇంకా? ఇదే కాదు ఉదాహరణ మీకు.
కాబట్టి గిన్ని అబద్ధాలు చెప్పి ఢిల్లీ పోయి కలిసి అబద్ధాలు చెప్తారు. కాబట్టి దయచేసి ఇవాళ ప్రజలు, తెలంగాణ ప్రజలు టెన్షన్ వాతావరణంలో ఉన్నారు. ఇవాళ ఈరోజు టెన్షన్ వాతావరణంలో ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమాజం ఉంది. 6 గ్యారెంటీలు అమలు చేయని స్థితిలో, అప్పులు పుడతలేవని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం, ఇవాళ మా బతుకులేంది, మా భవిష్యత్తు ఏంది అని చెప్పి తెలంగాణ ప్రజలు గుండె మీద చేసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిన పాపానికి ఆత్మ విమర్శ చేసుకునే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. భయానక వాతావరణంలో, టెన్షన్ వాతావరణంలో ప్రజలు జీవించే స్థితి తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. దీనికి రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలి. నేను చెప్తున్నా, ఈ వట్టే పోదు. ఇది ముఖ్యమంత్రి గారు వాటర్ వ్యాఖ్యలు వట్టే. ఇలా తెలంగాణ సమాజం ప్రశ్నిస్తుంది. కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు కూడా దీనికి స్పందించాల్సిన అవసరం ఉంది. మంత్రులు స్పందించాలని కోరుతా ఉంటాను. శత్రువు శ్రీపాదరావు గారు చంపి సారీ అని చెప్పింది ఎవరు? రాజ్యానికి చంపి సారీ అని చెప్పింది ఎవరు? అంటే అమాయకులు చంపేది ఎవరు?
ఇప్పుడు శాంతి చర్చల ద్వారా మనము సాధించలేమా?
వాళ్ళ చేతిలో తుపాకు ఉన్నది, మేము కాల్చడంతో చర్చలు అవుతుంది. తుపాకుతో చర్చలు చెప్పంటారా? తుపాకులున్న వ్యక్తులతో చర్చలు ఏ విధంగా చెప్తారు? వాళ్ళను తుపాకులు అన్న వాళ్ళని చంపినా వీళ్ళని చంపినా కూడా తప్పు అని అంటున్నా. అందరి ప్రాణాలు విలువనే. ఇలా మీరు చేతిలో తుపాకులు పట్టుకొని తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం వస్తుంది అన్నప్పుడు చర్చలు ఎవరితో జరపంటారు? ఇవాళ మీరు రండి, తుపాకులు వదిలిపెట్టండి, ప్రజల్లోకి రండి, లొంగిపోండి. నేను నిన్న అయిపోయినా వరవరరావు గారు కానీ హరగోపాల్ గారు కానీ వాళ్ళు ఇప్పుడు 70, 80, 90 ఇయర్స్ ఉంటాయి అనుకుంటున్నాను. ఆయన అనుకున్నా ఏం పెట్టిండు? నేను గిన్ని సార్లు కలిసిన కేంద్ర మంత్రులను ప్రధానమంత్రిని గిన్ని సార్లు కలిసిన అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు? ఈయన పోతున్నాడ చెప్పులు ఎత్తుకపోవడం చూస్తున్నాడు. ఈ చెప్పులు ఎత్తుకపోవడం అర్థం కాదు, నాకైతే అర్థం కాదు. ఇది కాంగ్రెస్ కల్చర్ కావచ్చు. ఇది ఇప్పుడు చెప్పులు ఎత్తుకపోవడం మీద చర్చ జరుగుతుంది.
గ్రూప్లో వేసిన, లింక్ గ్రూప్లో వేసిన.
ఇప్పుడు ఇక జరగాల కూడా. 2023 డిసెంబర్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలిశారు. 2024 జూలైలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలిశారు. మొన్న ఫిబ్రవరి 20, 2025లో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పోయి ప్రధానమంత్రిని కలిశారు, ప్రధానమంత్రి గారు కలిశారు. ఇక మంత్రులను పోయినప్పుడల్లా.